ప్రభు నందు ప్రియ విశ్వాసులారా, నేడు ఫాతిమా మాత పండుగను కొనియాడుతున్నాం. పోర్చుగల్ దేశంలో ఫాతిమా అనే ఒక చిన్న పట్టణం ఉండేది. ఆ పట్టణంలో లూసీ, జసింతా, ఫ్రాన్సిస్ అనే ముగ్గురు పిల్లలు గొర్రెలు కాసుకునేవారు. ఒక రోజున వారు గొర్రెలు కాసుకుంటున్న సమయంలో మరీ తల్లి వారికి దర్శనమిచ్చింది. వారికి సుమారు 6 సార్లు మరీ తల్లి దర్శనమిచ్చి తన యొక్క సందేశాన్ని వినిపించింది. ఆ రోజుల్లో మొదటి ప్రపంచ యుద్ధం చోటు చేసుకుంది. ఈ మొదటి ప్రపంచ యుద్ధంలో సుమారు 80 లక్షల మంది మరణించారు. మరీ తల్లి చివరిసారిగా 1917వ సంవత్సరము అక్టోబర్ 13వ తారీఖున ఈ ముగ్గురు పిల్లలకి దర్శనమిచ్చి వారికి ఈ విధంగా తెలియజేస్తుంది: నేను జపమాల మాతను, మీరు జపమాల జపించండి, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థన చేయండి. మానవులు తమ పాపాన్ని తెలుసుకుని పశ్చాత్తాపడి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. ప్రభువు దయచేసిన దైవ ప్రేమ, మానవ ప్రేమ అనే ఆజ్ఞలను పాటించాలి అని ఫాతిమా మాత వారికి సందేశాన్ని ఇచ్చింది. వారికి ఇచ్చిన సందేశాన్ని ఈ రోజున మరే తల్లి మనకు తెలియచేస్తుంది. మనం కూడా ప్రపంచ శాంతి కోసం ప్రార్థన చేయాలి. ఈ లోకంలో అశాంతి చోటు చేసుకుంటుంది. వివిధ దేశాల మధ్య యుద్ధాలు చూస్తున్నాం. మానవుల్లో స్వార్థం పెరిగిపోయింది. అందుకనే ఈ లోకములో అనేక కష్టాలు, అనేక సమస్యలు, అనేక రోగాలు చూస్తున్నాం. ప్రియా మిత్రులారా, వీటన్నిటికీ పరిష్కారం ఒకటే, దైవ మానవ ప్రేమ కలిగి ఉండటమే ప్రియా మిత్రులారా. కాబట్టి ఇటువంటి ఆజ్ఞను మనము పాటించడానికి కావలసిన శక్తిని దయచేయమని మరియు మాత యొక్క ప్రార్థనా సహాయాన్ని కోరుకుందాం.